ఏమిటో నీ ఆట, పడిపోయేలోపు నిలబెడతావు, నిలబడేలోపు పడగొడతావు. అంతా నేనే అనేవాడిని రెచ్చగొడతావు, అంతా నువ్వే అనేవాడిని పడగొడతావు. ఆడేది నువ్వే, ఆడించేది నువ్వే. పాత్రధారి తనే, సూత్రధారి తనే అనుకునే అంత నమ్మించి ఆడిస్తావు శివ. అశాశ్వతమైన ఈ లోకంలో అంతా శాశ్వతం అనిపిస్తావు. ఈ ఆట ముగిసే వేళ మరో గమ్మత్తైన ఆటకు నాంది వేస్తావు. ఆట గదరా శివ. శివయ్య, బోలా శంకర, నీ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. ఎందుకయ్యా నావి కాని బంధాలను దగ్గర చేస్తావు? మరుక్షణమే మరిచిపోలేని కన్నీటిని వరంగా ఇచ్చి వాటిని దూరం చేస్తావు. మదిమొయ్యలేని ఆనందాలను ఇచ్చినట్టు ఇస్తావు. వెన్న వెంటనే బాధను పరిచయం చేస్తావు. అయినా శివ, నిన్ను మించిన ఆనందం ఏమీ లేదు శంకర. ఈ బంధాలు నుండి విముక్తి పొంది నేనే నీవై నీలో లీనమై వరాన్ని ఇవ్వు తండ్రి. అంతకు మించిన ఆనందం లేదు, అంతకంటే గొప్ప వరము ఏమీ వద్దు శివయ్య. శివయ్య, ఈ లోకాన నీకన్నా మమ్మల్ని ప్రేమించువారు ఎవరయ్యా? పాలించేది నువ్వే, పాలించేది నువ్వే, లాలించేది నువ్వే, శిక్షించేది నీవే, రక్షించేది నువ్వే, ఏడ్పించేది నువ్వే, నవ్వించేది నువ్వే, ఆడించేది నువ్వే, ఓడించేది నువ్వే, గెలిపించేది నువ్వే. తల్లి, తండ్రి, గురువు, దైవం అంతా నువ్వే. లీలామయ, నీ చల్లని చూపు చాలదా మా బ్రతుకులు మారడానికి? హర హర మహాదేవ శంభో శంకర.